దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి నాలుగు రూల్స్ అయితే అమల్లోకి రాబోతూ ఉన్నాయి. సో అవేంటో మనం తెలుసుకుందాం. ఈ రూల్స్ అనేవి తప్పనిసరిగా తెలుసుకోండి, లేకపోతే మీరు కొద్దిగా నష్టపోయే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు మీ ఆధార్ కార్డే పనిచేయకుండా పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే, కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుని అయితే గుర్తింపు కార్డుగా అందరికీ ఇష్యూ చేసిన సంగతి తెలిసిందే. అయితే పది సంవత్సరాలు దాటి ఎవరైతే ఆధార్ కార్డులో ఒక్క అప్డేట్ కూడా చేసుకోకుండా ఉంటారో అటువంటి వారందరికీ కూడా అవకాశాన్ని అయితే డిసెంబర్ పదిహేను వరకు కల్పించింది. సో ఇప్పుడు చెప్పబోయే మొట్టమొదటి అప్డేట్ అయితే ఇదే. సో మొదటి అప్డేట్ వచ్చేసరికి డిసెంబర్ పదిహేనో తేదీ నాటికి పది సంవత్సరాల్లో ఏ ఒక్క అప్డేటు చేసుకోకుండా మీరు ఆధార్ కార్డుని యూజ్ చేస్తున్నట్లయితే తప్పనిసరిగా వెంటనే వెళ్ళి మీరు మీ ఆధార్ కార్డుని అయితే ఇప్పుడే అప్డేట్ చేసుకోండి. డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడుగా నిర్ణయించిన తేదీని కేంద్ర ప్రభుత్వం మరలా పొడిగించింది. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఆధార్ కార్డులో డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసుకోవడానికి వెసులుబాటు కల్పించింది. సో ఇక నెక్స్ట్ సెకండ్ అప్డేట్ వచ్చేసరికి ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఆధార్ కార్డులో wife of, husband of, father of ఇలా ఉంటారు కదా. సో దీన్నైతే కేంద్ర ప్రభుత్వం మాడిఫై చేసింది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా తొలగించి కేవలం కేర్ ఆఫ్ అడ్రస్ అనేది తీసుకురావడం జరిగింది. అంటే సిఓ అని ఉంటుందన్నమాట. సో దీన్ని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి తగిన ధ్రువపత్రాలు అనేవి మీరు సమర్పించాలి, లేకపోతే మీకు ఆ డీటెయిల్స్ అనేవి మారవు. ఇక మూడో అప్డేట్ వచ్చేసరికి తప్పనిసరిగా మీరు మీ ఓటు కార్డుని మరియు మీ పాన్ కార్డ్ని ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆధార్ కార్డ్ని పాన్ కార్డు లింక్ చేసి ఉంటే ఇక కేంద్ర ప్రభుత్వం ఓటు కార్డు మీద అయితే దృష్టి పెట్టింది. ఓటు కార్డుకి పాన్ కార్డుకి కూడా తప్పనిసరిగా లింక్ ఉండాల్సిందే. సో దీనికి సంబంధించి ఆఖరి తేదీ అనేది చెప్పలేదు. ఇక లాస్ట్ అప్డేటు, చిన్నపిల్లలు పదేళ్ల లోపు ఉన్నవారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి.